హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో ఇల్లు లేని పేదలకు ఇంటిని నిర్మించుకోవడానికి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం చేసి ఎన్టీఆర్ పథకం కింద ఇల్లునైతే మంజూరు చేయబోతున్నారు. పథకాలకు అప్లై చేసుకోవడానికి కేవలం ఈ నెల ముప్పై వరకే. ఎవరైతే కొత్తగా ఇల్లు మంజూరు కావాలని అనుకుంటున్నారో అలాంటి వారు ఈ నెల ముప్పైలోగా మీరు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి అప్లై చేసుకోండి. అయితే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, అలాగే మాకు ఇల్లు నిర్మించుకోవడానికి సొంత స్థలం లేదు, అలాంటి వారు ఏం చేయాలి అన్నవారు ఏం చేయాలి అనే విషయాల గురించి అయితే మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. వివరాలకు వెళ్తే ఆంధ్రప్రదేశ్లో ఉన్న పేదలకు ఇల్లు నిర్మించుకోవడానికి ఇది ఒక పెద్ద అవకాశం అని చెప్పుకోవచ్చు. ఈ నెల ముప్పై తేదీలోపు ఎవరైతే ఇల్లు నిర్మించుకోవడానికి దరఖాస్తు చేసుకుంటారో వారికి ఇల్లు మంజూరై కేంద్ర ప్రభుత్వం తరపు నుండి రెండు లక్షల యాభై వేల రూపాయలు వారి అకౌంట్లోకి జమ అవుతాయి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలని సందేహం అవసరం లేదు. మీ గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్తే అక్కడ ఇంజనీరింగ్ అసిస్టెంట్ వారు ఉంటారు. వారి దగ్గరికి మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఫోటోలు, జాబ్ కార్డు ఇవన్నీ తీసుకెళ్తే చాలు, మీకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద మీరు అర్హులైతే మీకు ఇల్లు మంజూరు అవుతుంది. ఇదైతే బాగానే ఉంది, కానీ మాకు సొంత ఇల్లు కట్టుకోవడానికి స్థలం లేదు, అప్పుడు మేమేం చేయాలి అన్నవారు, అలాంటి వారికి కూడా గ్రామీణ ప్రాంతాల్లో అయితే మూడు సెంట్ల స్థలం ప్రభుత్వం ఇచ్చి వారికి ఇల్లు మంజూరు చేయిస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున రెండు లక్షల యాభై వేల రూపాయలు వారికి శాంక్షన్ చేస్తుంది. డబ్బులు అనేవి ఒకేసారిగా బ్యాంక్ అకౌంట్లోకి పడవు. మీ ఇంటి యొక్క స్థితిని బట్టి మీకు నాలుగు లేదా ఐదు దఫాలుగా మీ అకౌంట్లోకి జమ చేస్తారు. కాబట్టి ఈ నెల ముప్పైలోగా ఖచ్చితంగా ఎవరైనా ఇల్లు కావాలనుకుంటే గ్రామ లేదా వార్డు సచివాలయంకి వెళ్ళి అప్లై చేసుకోండి. పథకాల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు.